అందరికీ నమస్కారం అండి. బాగున్నారా అండి? నేనండి ఆఫ్రికాలో మీ ఆంధ్ర ఆడపడుచుని. ఈరోజు నేను Uganda లో ఉన్నటువంటి nursaries కి అయితే వచ్చేసానండి. అసలు నేను ఏమైనా మొక్కలు కొన్నానా లేదా, వచ్చి ఏం చేశాను, ఇవన్నీ ఈ వీడియోలో మీరు చూసేసేయండి. వీడియోను కనుక ఫస్ట్ టైం చూస్తుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఒక లైక్ చేయండి. అలాగే Africa lo Andhra Aadapaduchu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ఎక్కడో మొక్కజొన్న పొత్తు చూశాను, మొక్కజొన్న తోట అంతా అని. ఎవరు లేరా తోటలో కాపలాకి? ఒక్కడు కోసుకొని ఇస్తే బాగుండు. గింజ పట్టింది. ఇదిగో అస్సలు అదిరిందిగా. ఎవరన్నా పట్టుకుంటే. మొక్కజొన్న తోటలు. గింజలు వచ్చాయి, చాలా గింజలు వచ్చాయి. ఇవన్నీ అరటి తోటలు, మొక్కజొన్న తోటలు, మామిడికాయలు. ఇంకా అసలు ఇన్ని చూసాక చెయ్యి ఆగుతుందా కాలు ఆగుతుందా? వెళ్ళిపోయాను బురదైనా ఏమైనా మొత్తానికి. అరటికాయలు కూడా అగో అరటి పువ్వు ఉంది, అరటి గలేసి అరటి పువ్వు ఉంది అక్కడ. మామిడికాయలు అగో అవన్నీ ఇన్ని గుత్తులు గుత్తులు మామిడికాయలు ఇలా ఉన్నాయి అసలుకి. కానీ ఒక విశేషం ఏంటంటే అన్ని అరటి చెట్టు వచ్చింది కదా, ఒక కొమ్మ పొరపాటున అరటి చెట్టులోంచి వచ్చింది. అరటి చెట్టుకి మామిడికాయలు కాసినట్టుగా ఉంది. ఎన్ని ఉన్నాయో బాబోయ్. మామిడికాయ పండిపోయింది, ఇంతకాయింది. అవన్నీ మామిడికాయలే. దొంగ దొంగ. ఒక కాయ కోస్తానండి, కొయ్యొచ్చు అంటారా? మరీ ముందున్న కోసి దొరికిపోతానని భయం. అమ్మాయి బాగా పెడద్దాం. పప్పేసుకుందాం, బ్యాగ్లో వేసేద్దాం అండి. మామిడికాయలు కోసాను, ఎవరికి చెప్పా పెట్టకుండా. ఇది ఏదో మొత్తం రోడ్డుకి ఈ పక్క ఆ పక్క కూడా మొత్తం నర్సరీలే. మొక్కలు అయితే రకరకాల మొక్కలు ఉన్నాయి చాలాని. ఇక్కడ ఏంటంటే మనకి కొంచెం తక్కువ రేటుకి ఉంటాయి. కాకపోతే మనకి ఏం కావాలో అన్నది జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాలి. ఏ మొక్కలు ఉపయోగించేవో మనకు ఉపయోగించేవో మనకు ఉపయోగం కానివి అని. అసలు గులాబీలు అయితే మాత్రం గుత్తులు గులాబీలు ఏమైందంటే బరువుకి అది బెండ్ అయిపోయాయి కొమ్మలు అన్నట్టుగా అన్ని పూలు పోస్తున్నాయి భలే. గాని చిన్న చిన్న కవర్లో వేసేసారు. ఇక్కడ ఆ విక్టోరియా వాటర్, రెయిన్ వాటర్ అన్ని కలిపి మొక్కలకు మంచి బలం అన్నమాట ఇవి.
ఇగో ఇక్కడ కుండీలు కూడా ఉన్నాయి రకరకాల మోడల్స్, కానీ ఇక్కడ చాలా తక్కువ ఉన్నాయి. వేరే ఇంకో చోట అక్కడ మళ్ళీ మోడల్స్ కూడా ఉన్నాయి. కుండీలు కూడా అమ్ముతున్నారు. మాక్సిమం కవర్లో పెట్టే కవర్లో మట్టి వేసేసి అమ్ముతున్నారు. ఇంకా నాచు మొక్కలు, ఇంకా వాటర్ అసలు యాక్చువల్ గానే వాటర్ పోయక్కర్లేదు, వర్షం నీళ్ళు బౌల్ ఎక్కువ ఇక్కడ అస్తమానం వర్షాలు పడుతూనే ఉంటాయి. ఇంకా దానికి సాయం వీళ్ళకి ఇంకా కలిసి వచ్చినట్టు ఏంటంటే ఈ వాటర్ కాలువ నీళ్ళు కూడా బాగున్నాయి. అందుకే మొక్కలు మాత్రం భలే ఏపుగా వస్తున్నాయి ఇక్కడ అసలుకి.
I'm good, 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 good.
<laughs>
Cabbage.
Cabbage, sir?
Yes.
Not it ready?
Not ready.
నేను క్యాబేజ్ తినడమే కానీ ఎప్పుడు మొక్కలను చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నానండి. నేను యాక్చువల్గా 2 గులాబీ మొక్కలు కొందామని చెప్పి వచ్చాను. ఆ వచ్చిన దాన్ని పని చూసుకెళ్ళకుండా మొత్తం చుట్టుపక్కల ఉన్నవన్నీ చూస్తున్నానండి, ఏమేమి మొక్కలు ఉన్నాయా అని.
What is that small small in the cover?
Which one?
I don't know.
But they bring a flower.
Flower. Okay, okay, now I'm getting. That yellow flower. Oh, nice, nice.
Hi, Jangu.
Jangu, Sebo, Jabaliku.
Eh, Jangu muguse.
రకరకాల మొక్కలు అయితే ఉన్నాయి కానీ ఏ మొక్కలు అంటే వీళ్ళు ఏదో చెప్తున్నారు, అర్థం కావట్లేదు మనకు. నాకు తెలిసిందల్లా అక్కడ క్యాబేజ్, ఇక్కడ రోజు 2 5,000కి ఇస్తాను. I want rose colour.
Okay.
Red, red colour.
Even red.
Red and rose.
Red and white.
Rose, rose, my friend rose. ఒక్క మొక్క వీళ్ళు 5,000 ఉగాండా షిల్లింగ్స్ చెప్పారు. 5,000 అంటే మనకి ఇండియా కరెన్సీలో 100,000. నేనేమన్నా ఛీ, 100 రూపాయలు ఇంచుమించుగా.
100,000?
నేనేమో 2 అడిగాను, 2 5,000కి ఇమ్మన్నాను, ఇస్తానన్నాడు. మంచి అబ్బాయి అతను. ఉసిరి మొక్క ఉంది, ఉసిరి మొక్క ఎంత పెద్దవన్నీ. ఇంకా అటువైపు కూడా మొత్తం nursaries ఉన్నాయి. నాకైతే మాది రాజమండ్రి దగ్గరే మా పుట్టిల్లు. నాకు రాజమండ్రి దగ్గర అక్కడ కడియం అని ఒక ఊరుంది, కడియపులంక అని. అన్ని మొత్తం పువ్వుల మొక్కలు ఇవన్నీ ఇలాగే nursaries ఉంటాయి. నాకు మళ్ళీ అక్కడికి వెళ్ళిన అది రోజులు గుర్తుకు వస్తున్నాయి అనమాట. అంత పెద్ద. కానీ ఏంటంటే ఏ మొక్కలు ఉన్నాయో తెలియదు, వాళ్ళకి చెప్పడం రావట్లేదు, నాకు అర్థం చేసుకోవడం రావట్లేదు. మొక్కలు మాత్రం ఉన్నాయి, చౌకగా ఉంటాయి ఇక్కడ. అదే మనకు వేరే చోట్ల కూడా అమ్ముతారు. ఇది చెంగల్వ కలరు, ఆరెంజ్ కలర్ లో ఉంది.
జమ్ము జమ్ములు, నాలుగు జమ్ములు.
ఏవి?
నిజమే, బ్రహ్మజేవుడు నాగజేవుడు మొక్కలు కూడా ఉన్నాయి, అవి అమ్ముతున్నారు. మనం వెతుక్కోవాలండి చాలా ఓపికగాను. రకరకాల మొక్కలు అయితే మాత్రం ఉన్నాయి.
You got it?
Yes.
There is there.
Okay, గుత్తు గులాబీలు. ఈ గుత్తు గుత్తు కోసం అంటే మన వాళ్ళు పూజకు వారం రోజులు సరిపోతాయి అంటారు. అంతా అన్ని ఉన్నాయి చక్కని. బరువు అయిపోయి బెండ్ అయిపోతుంది అది కొమ్మ, పువ్వులు బరువుకి. ఇంకా నేను అడిగింది అది అడిగాను.
అది అదే.
ఒకటి ఇది పింక్,
I've got for you this because when you
one that colour and the red. Okay. ఇది చూడండి, పాల కవర్లు, తర్వాత మనకి లేస్ అవి ఉంటాయి కదా కుర్కురే ప్యాకెట్, అలాంటి కవర్లు అన్నమాట. చిన్న చిన్న ఆయిల్ ప్యాకెట్లు, ఇంకా అందులో కూడా మొక్కలు వేసి వీళ్ళు అమ్మటానికి ఈ ప్యాకెట్లు కొనుక్కు.
ఆయిల్ ప్యాకెట్.
సో రెండు మొక్కలు 5000 చిల్లర లేదా?
అది
తాను తాను బిరి నా మొక్కలు. అమ్మ ముళ్ళు బాగుంది.
తాను మోజా ఆమ్నా, తాను మోజా is not there. అక్కడ.
ఇప్పుడు ఈ మొక్కలు కొనేసి మా ఇంటికి పట్టుకెళ్ళిపోతున్నానండి. మళ్ళీ పువ్వులు పూసిన తర్వాత మళ్ళీ ఆ పువ్వు వీడియోతో మీ ముందుకు వస్తాను. అమ్మో అంతవరకు రాను అనుకోకుండా మధ్యలో వేరే వేరే వీడియోలతో వస్తాను. అయితే మరి ఈ వీడియో మీకు బాగా నచ్చిందండి. మరి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే.